హాయ్ బడ్డీస్, నేను మీ సంతోషిని. టుడే వచ్చేసి Ajioలో నేనైతే కిడ్స్కి ఫ్రాక్స్ అయితే ఆర్డర్ చేస్తాను. అన్నీ కూడా నైంటీ నైన్ రూపీస్ బిలోనే నేను చేశాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇదైతే నేను వన్ జీరో సెవెన్కి అయితే ఆర్డర్ పెట్టిన. యాక్చువల్గా నైంటీ నైన్ రూపీస్ మనకైతే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అనేది మాకు టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా పడుతూ ఉంటుంది అనమాట. మనం ఆర్డర్ పెట్టే దాన్ని బట్టి పడుతూ ఉంటుంది. సో ఇదైతే నైంటీ నైన్ రూపీస్కి నేను ఆర్డర్ చేశాను. దీనికి కావాల్సి దీనికి కావాలంటే కోడ్ అనేది నన్ను మీరు కామెంట్లో అడిగే అడిగారంటే నేను కామెంట్లో కోడ్ పెడతాను. మీరు Ajioలోని Ajioలో సెర్చ్ చేసి ఆ కోడ్ అనేది చూస్తే మీకు ఈ ఐటమ్ అయితే కనిపిస్తుంది. సో మీరు దీన్ని విష్లిస్ట్లో పెట్టుకొని పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్ కానీ మీరు ఓపెన్ చేసి చూస్తే ఆ ఐటమ్ స్టాక్ అనేది పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది క్లాత్ కూడా, బ్రాండెడ్ ఫ్రాక్ టైప్లా ఉంది. ఇదే మనకి ఎంఆర్పి అయితే టూ నైంటీ నైన్ అయితే ఉంది. సో మనకు బయట అయితే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే వస్తుంది. సో నైంటీ నైన్ రూపీస్కి అయితే బెస్ట్ అని అనిపించింది నాకైతే మాత్రం. సెకండ్ వన్ వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి ఇది కూడా ఫ్రాక్ అనమాట. ఇది నేను న్యూ బార్న్ బేబీకి అయితే ఆర్డర్ చేస్తాను. త్రీ టు సిక్స్ మంత్స్ అయితే ఆర్డర్ పెట్టాను. ఇది కూడా నైంటీ nine రూపీస్కి Order చేస్తాను.
One ninety nine ninety.
దీనికి వేరేగా హెయిర్ బ్యాండ్ కూడా ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. కిడ్స్కి కూడా న్యూ బార్న్ బేబీస్కి చాలా కంఫర్ట్గా ఉంటుంది కదా. సో నాకైతే బా వర్త్ అని అనిపించింది. దీనికి దీని మీద కాస్ట్ కూడా టూ నైంటీ నైన్ అయితే ఉంది. ఇది కూడా చాలా స్మూత్గా క్లాత్ కూడా చాలా బాగుంది. నైట్ టైం అయితే పిల్లలకి వేస్తే చాలా ఫ్రీగా కూడా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి స్కర్ట్ టైప్లో అయితే ఆర్డర్ చేశాను. అది కూడా నేను నైంటీ నైన్ రూపీస్కి ఆర్డర్ చేశాను. యాక్చువల్గా స్కర్ట్ టాప్ అయితే మనకి బయట ఎక్కడ కూడా నైంటీ నైన్ రూపీస్కి అయితే రాదు కదా. సో నేనైతే ఆఫర్స్లోనే ఆర్డర్ పెట్టాను. ఆఫర్స్ అంటే ఏమీ కాదు, మనం ఏ ఐటమ్ అయినా కావాలనుకున్నప్పుడు విష్ లిస్ట్లో పెట్టుకుంటే అది అప్పుడప్పుడు స్టాక్ అది స్టాక్ పెడుతూ ఉంటారు, రేటు కూడా తగ్గుతూ ఉంటుంది. మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. అలాంటప్పుడు వెంటనే మనం ఆర్డర్ పెట్టేసుకోవడమే. చూసారా, స్కర్ట్ అండ్ టాప్ రెండు కూడా నేను నైంటీ నైన్ రూపీస్కి ఆర్డర్ చేశాను. దీని కోడ్ కావాలంటే నన్ను కామెంట్లో అడగండి, కోడ్ అనేది ఇస్తాను. మీరు ఈజీగా కూడా Ajioలో సెర్చ్లోకి వెళ్ళి ఈజీగా తీసుకోవచ్చు. చాలా బాగుంది కదా, క్లాత్ కూడా చాలా బాగా వచ్చింది. కిడ్స్కి వేసుకుని వియర్ చేస్తే చాలా బాగుంటుంది. దీంట్లో అయితే నేను త్రీ టు సిక్స్ మంత్స్ అయితే ఆర్డర్ చేశాను. ఇది twelve to eighteen months, eighteen to twenty twenty four months వరకు కూడా సైజెస్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇదైతే నేను త్రీ టు ఫోర్ సైజ్ అయితే ఆర్డర్ చేశాను. నాకైతే చాలా చిన్నగా వచ్చింది త్రీ టు ఫోర్ సైజ్ అయితే. సో నేనైతే దీన్ని మళ్ళీ ఎక్స్చేంజ్ అయితే పెట్టాను. ఎక్స్చేంజ్ పెట్టేసి ఫైవ్ టు సిక్స్ అయితే ఆర్డర్ చేశాను. నాకు మళ్ళీ కూడా వచ్చింది అది. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా నేను వన్ ట్వంటీ రూపీస్కి అయితే ఆర్డర్ చేశాను. ఇది కూడా క్లాత్ కూడా చాలా బాగా వచ్చింది. వన్ ట్వంటీ రూపీస్ అయితే చాలా వర్త్ అని అనిపించింది. ఎందుకంటే క్లాత్ బట్టి మనం తీసుకోవాలి. చూడడానికి సింపుల్గా ఉన్న వేర్ చేస్తే చాలా కంఫర్ట్గా ఉంటుంది. Thanks for watching.